అకాల ప్రేమలు. నిజం చెప్పాలంటే కొన్ని పోస్టులు పెట్టడానికి నాకు ఇబ్బందికరంగానే ఉంటుంది. కానీ నిజాలను మీకు తెలియజేయవలసిన బాధ్యత విశ్వతేజ న్యూస్ మీద ఉంది కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లోనే ఇటువంటి పోస్టులు పెడుతూ ఉంటాను. పైన ఉన్న టైటిల్ను మీరు సరిగానే విన్నారు, సరిగానే చదివారు. ప్రింటింగ్ మిస్టేక్ కాదు, టైటిల్ రాంగ్ అంతకంటే కాదు. అకాల వర్షాలు కాదు, అకాల ప్రేమలు. సెల్ ఫోన్ వచ్చాక శృంగార కోరికలు తీర్చుకోవటమే ప్రధాన అజెండాగా ప్రతి మనిషికి మారిపోయింది. ఇక్కడ ఆడ మగ తేడా లేదు, భేదం లేదు. చిన్న పెద్ద, మైనర్ మేజర్, ముసలివారు అందరిది అదే ప్రధాన అజెండా. తర్వాతే మిగతా పనులకు ప్రాధాన్యత. ఈ అకాల ప్రేమలు ప్రాథమిక విద్య, ప్రాథమికోన్నత విద్య అభ్యసిస్తున్న రోజుల నుండే ఏర్పడుతున్నాయి. చిరుతిళ్ళు దగ్గర నుంచి అమ్మాయిలకు కావలసిన వస్తువులన్నిటినీ అబ్బాయిలు గిఫ్టులుగా ఇస్తున్నారు. దానికి ప్రత్యుపకారంగా అమ్మాయిలు కూడా అబ్బాయిలకు కావలసినవి తిరిగి రిటర్న్ గిఫ్ట్గా ఇస్తున్నారు. ఈ పోస్ట్ చూసిన వెంటనే పిల్లల బ్యాగులు ఒకసారి తిరగేయండి. ఆ బ్యాగుల నిండా ఆ వస్తువులే. కొన్నిసార్లు అయితే పుస్తకాలలో డబ్బులు కూడా మీకు కనబడతాయి. మీరు వారిని ఎక్కడివి ఇవి అని ప్రశ్నిస్తే వారు చక్కగా మీకు ఒకటే సమాధానం చెప్తారు. బాయ్స్ తోటి బాయ్స్ తమకు గిఫ్ట్గా ఇచ్చారని, గర్ల్స్ తోటి గర్ల్స్ తమకు గిఫ్ట్గా ఇచ్చారని మీకు సమాధానం చెబుతారు. మీరు వారి మాటలు నమ్మి ఖచ్చితంగా మోసపోతారు. నిజానికి ఆ గిఫ్టులు ఇచ్చిన వారు అబ్బాయిలకు అబ్బాయిలు కాదు, అమ్మాయిలకు అమ్మాయిలు కాదు. అమ్మాయిలకు అబ్బాయిలు, అబ్బాయిలకు అమ్మాయిలు. కొన్నిసార్లు అయితే స్టడీ చెబుతున్న టీచర్లు కూడాను. మరొక మాటలో చెప్పాలంటే నేటి పిల్లలు అభ్యసిస్తున్నది అసలు విద్య ఇదే. ఈ పోస్టు పెట్టినందుకు నన్ను క్షమించండి. మీ పిల్లలు మంచిగా ఉండాలనేదే నా ఉద్దేశం. నిఘా రిపోర్ట్, మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.